7లో జాయిన్ అయ్యాను సార్.
హ్మ్.
2004 వరకు ఉన్నాను. మా గురువుగారు 2 ఏళ్ల తర్వాత పిలిచి,
హ్మ్.
ఇలా కొంతమంది గ్రూప్ ఉంటారు, వాళ్ళని నువ్వు ఎడ్యుకేట్ చేయాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నా వల్ల కాదు, అలాగ నేనేం చేయలేను అన్నాను.
హ్మ్. హ్మ్.
No no no, you should try అన్నారు.
హ్మ్.
మరి ఇప్పుడు గురువుగారు చెప్పింది మనం వినాలి కదా, నువ్వు ఆశ్రమంలో ఉన్నది దేనికి?
వినాలా?
అందుకని సరే ఎంతో ప్రయత్నం చేస్తానులే అని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి ఆ వచ్చిన వాళ్ళని ఆత్మసాక్షాత్కార శాస్త్రం అని పుస్తకం ఉంది, ఆ పుస్తకంలో ఒక్కో పేరా చదివించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశా.
హ్మ్. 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 హ్మ్.
చిన్న నేను చెప్పేది 25 ఏళ్ల ముందు, 23 ఏళ్ల క్రితం.
అంతేలే సార్. హ్మ్.
సరే వాళ్ళు అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయాక మా సీనియర్స్ మా గురువుగారు అడిగారు, ఏంటి సంగతి, ఏం చెప్పావు, ఎలా చెప్పావు అన్నారు.
హ్మ్.
అంటే ఇలా ఇలా చెప్పాను నేను. Very good, keep it up అన్నారు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం ఫైర్ ఉంటే నువ్వు కొంచెం గడ్డి యాడ్ చేస్తే ఏమవుద్ది, ఎండుగడ్డి ఇంకంతే కదా సార్.
హ్మ్. అంతే సార్.
ఒక కొంచెం అందులో ఆరతకర్పూరం వేస్తే, అందులో కొంచెం కిరోసిన్ పోస్తే, కొంచెం నెయ్యి పోస్తే, కొంచెం పెట్రోల్ పోస్తే అదన్నమాట.
ఇంకొంచెం భగ్ భగ్ భగధగ భగభగ. <laughs>
ఇంకది మీకు అర్థం అవడానికి చెప్పా, సరేనా? అట్లా చెబుతూ చెబుతూ మీరు నమ్మండి, 10 మంది ఉండేవాళ్ళు, వాళ్ళు 120 మంది అయిపోయారు.
ఆ! హ్మ్. ఓహ్!
మా గురువుగారు నన్ను చూడడానికి వస్తే ఆయన కాలు పెట్టడానికి ప్లేస్ ఉండేది కాదు.
ఆ! <chuckles>
తర్వాత నన్ను క్లాస్ ఇవ్వాలని చెప్పారు టెంపుల్లో.
హ్మ్. హ్మ్.
ఇది కాన్వర్సేషను, అది క్లాసు.
హ్మ్.
క్లాస్ అంటే మనం ఒక్కడే మాట్లాడాలి.
అవును.
Radha Manohar, you have to give Bhagavad Gita class అన్నారు.
Class. హ్మ్.
Me, no, I'm not situated, I'm not eligible, I'm not qualified, I'm not going to give అన్నారు.
హ్మ్. Yes. హ్మ్. హ్మ్.
No, it's my order, you have to give అన్నారు.
You do it. హ్మ్.
అంటే ఇంక నేను మరి I have to obey కదా, ఒప్పుకున్నా.
Definitely Swami. హ్మ్.
ఒప్పుకున్నాక which shloka you are going to అన్నారు.
హ్మ్.
అంటే ఏ శ్లోకం మీద ఇస్తావు క్లాస్ అని అడిగారు.
హ్మ్.
అంటే my favourite is second chapter 13 shloka, that's good అన్నారు.
హ్మ్. హ్మ్.
విచ్ శ్లోక అంటే చెప్పాను, దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తదా దేహాంతర్ప్రాప్తి ధీరస్తత్ర మోది అని చెప్పాను.
హ్మ్.
సో ఆయన హ్యాపీ అయిపోయారు, లెక్చర్ ఇచ్చేసాం, ఆ శభాష్ అన్నారు, అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ ఇంకో క్లాస్ ఇమ్మన్నారు తర్వాత కొన్ని రోజులకి.
హ్మ్.
అలా ఆ రెండో క్లాసులో ఒక బెంగాలీ సాంగ్ పాడిచ్చా, చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హరిహారి విపలే జానా మే గోనాయును మనుష జనమ పాయా రాధాకృష్ణ నా బాజియా జనియా సునియా జనియా సునియా విశోకాయిను హరిహారి విపలే జానా మే గోనాయును.
హ్మ్.
బెంగాలీ భాష స్వామి.
బెంగాలీది ఇలా చాలా పాడతాం, చాలా వచ్చు బెంగాల్లో. దీని అర్థం ఏంటంటే మనిషి జన్మ ఎత్తిన తర్వాత నువ్వు రాధాకృష్ణుని భజించకపోతే నువ్వు నోయింగ్లీ డ్రింకింగ్ పాయిజన్, తెలిసి తెలిసి విషం తాగినట్టే అని ఇంకా మిగిలిన చరణాల్లో చాలా వివరణ ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని పాడి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓ ప్రభుజీ వెరీ నైస్ అన్నారు. అయిపోయింది. అల్లా కొన్ని రోజులకి మా సీనియరు radha manohar ఇవాళ నువ్వు క్లాస్ ఇయ్యి, నేను నీ స్టూడెంట్స్ నేను చూసుకుంటాను అనేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా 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 కోసం వచ్చిన వాళ్ళని ఆయన కాన్వర్సేషన్లో డీల్ చేసేవారు.
హ్మ్.
ఆయన ఇవ్వాల్సిన లెక్చర్ నేను ఇచ్చేవాడిని.
హ్మ్.
అంటే అది అండర్స్టాండింగ్ని బట్టి కదా. అయితే క్లాస్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా 1 hour 2 hour prepare అవ్వాలి.
మీరు
ఆ పుస్తకం పెట్టుకుని, పెన్ను పెట్టుకుని, రాసుకుని ఈ పాయింట్స్ అక్కడ చెప్పడం ఇవన్నీ ఉండేవి.
హ్మ్.
అయితే వీళ్ళు నాకు 10 నిమిషాల ముందు 15 నిమిషాల ముందు చెప్తే ఇంక పెన్ను పేపర్ ఏముంది, నేను రాధా గోవింద వంక చూసేలాగా స్వామి నేను మొదలెడుతున్నా, ఇంక నువ్వు చూసుకో ఇంకంతే.
హ్మ్. అంతా మీ ఆశీస్సులే ఇంగ. అంతే. చూసుకో అంతే.
అదే పలికెడిది భాగవతమట పలికించెడు వాడు రామవద్ధుండట నే పలికిన భావహారమవునట వేరుండుగాద పలుకోకనేల అంతే.
హ్మ్.
ఇంకా వాళ్ళకి చెప్పడం ఇక్కడ చెప్పడం ఇంకా అది వస్తుంది అంతే.
మొదలెట్టడం. హ్మ్.
మీరు రాత్రి చూశారుగా, గంట పైన చెప్పానా
హ్మ్. ఏ గంట స్వామి? చాలా సేపు చెప్పారు. మీరేందంత అయిపోయి 2.5 గంట అయిపోయింది. శంకర్ బాలాజీ గారు కూర్చొని ఉన్నారు.
బాబు? అలా
మీ గురించి ఆయన స్మాత్యానంద స్వామి వచ్చినాడు నిన్న ప్రొద్దుటూరుకి. స్మాత్యానంద స్వామి వచ్చినాడు నిన్న స్వామి శివాలయంలో.
ఎప్పుడు? అవునా?
హ్మ్.
ఇప్పుడు ఎక్కడున్నారు?
ఏమో తెలియదు స్వామి. మిమ్మల్ని
అయ్యయ్యో ఫోన్ చేశారు ఇందా మన లైన్లో పెట్టాం, ఆయన మాట వినలేదు, ఆయనదే ఫోను.
అవునా?
ఓహో, నేను మీకు ఆయన పరిచయం చేద్దాం అనుకున్నా, మీకు ముందే పరిచయమా?
నాకు పరిచయం లేదు స్వామి.
మరి ఎలా తెలుసు?
శంకర్ బాలాజీ ఆ ప్రోగ్రామ్ నుండి మన దగ్గరికి వచ్చినాడు ఆయన.
ఓహోహోహో,
నేను ముందే చెప్పిన శంకర్ బాలాజీ గారికి
సరే సరే, ఫోన్.
పరిచయం చేసాను స్వామి ఒక రోజు.
అయ్యో సంతోషం. అలా ఇప్పుడే నేను ఫోన్ చేస్తా. అయితే విషయం ఏమంటే అప్పటి నుంచి నేను ఇంకా ప్రిపేర్ లేదు సార్.
హ్మ్.
మీరు ఆ టాపిక్ ఎత్తారని నేను చా అన్నారు కదా చూసారా, ఎందుకన్నా ఇంత చెప్తున్నాను అంటే ఇంకా ప్రిపేర్ లేదు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఏదన్నా కార్యక్రమం అక్కడ ఇది టాపిక్ అని అప్పటికప్పుడు చెప్తే మాట్లాడతా, అంతేగాని పలానా టాపిక్ పెన్ను పేపరు రాసుకోవడాలు చూసుకోవడాలు ఏం లేవు.
హ్మ్. అదే. ఆ!
అది లోపల నుంచి ఆయన తెప్పిస్తాడు, నేను చెబుతాను అంతే. ఎందుకంటే మన రిపేర్ ప్రోగ్రామే, ప్రిపేర్ ప్రోగ్రాంలే అంతే సార్, అంతే. అది చెప్దామని మీకు చెప్పాను అంతే. నాన్న హరే కృష్ణ. అయితే స్వామి.